జాగృతి నవంబర్ 24 సంచిక నుంచి ఇవాళ ఆలయ ప్రతిష్టను గురించి తెలుసుకుందాం. ఎంతెంతో ఎత్తుకు విజ్ఞాన శాస్త్రాలు ఎదిగిపోయాయి, అనేకానేక ప్రయోజనాలను అందిస్తున్నాయి. అయినా ఇంకా దేవుడని దెయ్యమని అందరినీ నిష్ప్రయోజకులుగా చేయటమేమిటి, తమ అజ్ఞానాంధకారపు లోతులను ప్రదర్శిస్తూ ఉండటమేమిటి అంటూ హిందూ ధర్మాన్ని మాత్రం ప్రశ్నిస్తూ ఉంటారు. మళ్ళీ క్రైస్తవాన్ని, ఇస్లాంని ఇలా ప్రశ్నించరు. అయితే వీళ్ళ సంగతి ఎలా ఉన్నా, ఇలా ప్రశ్నించే వాళ్ళ సంగతి ఎలా ఉన్నా మనం వాళ్ళని పట్టించుకోం కదా అసలు. ఇప్పుడు మనదైన బాధ్యతతో, కర్తవ్యంతో మన దైవశక్తిని, దేవాలయ వ్యవస్థలోని రహస్యాల్ని ఓ మారు గుర్తు చేసుకోవాల్సిందే, ప్రచారంలో పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే అవి చాలా గొప్పవి అన్నమాట. అటు దేహ ఆరోగ్యానికి, అలాగే పరమ అంటే ఇహభోగ సుఖాలకి, పరలోక సుఖాలకి, మోక్షానికి కూడా దారి చూపించే అన్నమాట అవి. అందుకని అవి గుర్తు చేసుకుందాం. అప్రాచ్యుడు అంటే ఆనాటి ఆంగ్లేయుడు మన గురుకుల వ్యవస్థని, దేవాలయ అర్చన పద్ధతులని నిరంతరం ఇవే తమ కర్తవ్యంగా భావిస్తున్న బ్రాహ్మణులను చూచి బెదిరిపోయాడు. తమ విధానాలను ఇక్కడ ప్రవేశపెట్టేందుకు ఈ విద్యా వ్యవస్థను తలకిందులు చేశాడు. ప్రతి ఆవిష్కరణ తమదేనని చెప్పాడు. మన పిల్లలకేమో మనమేదైనా చెప్పబోతే కాదు అంటాం నేర్పారన్నమాట. అలాంటి బుద్ధిని మన పిల్లలకి కలిగించారు. ఇదంతా ఎందుకు అంటే మన వాళ్ళంతా తమ తమ బుద్ధి సూక్ష్మతకి కారణం ఆ దైవమే అనే ఆలోచనతో దేవాలయ వ్యవస్థను ఏర్పరచుకొని తద్వారా ఎదగగలిగామనే కృతజ్ఞతాభావంతో ఉన్నవాళ్ళు మాత్రమే అని చెప్పడానికి. ఇహ దేహో దేవాలయ ప్రోక్తో, దేహానికి దేవాలయ నిర్మాణానికి ఉన్న పోలికను ఇక్కడ చక్కగా చెబుతున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. శరీరానికి ప్రతిరూపంగా దేవాలయాన్ని ఏర్పాటు చేయాలి అనుకున్నారు మన పెద్దలు. ఓ వ్యక్తి అరుగు మీద కూర్చుని మోకాళ్లను కిందకి వేలాడేటట్టు కూర్చుంటే ఎలా ఉంటాడో అతని స్థితి. దేవాలయాన్ని కూడా అలాగే నిర్మించాలనుకున్నారు. అంటే పాదాల నుంచి మోకాళ్ళ వరకు ఉండే స్థితి ఎత్తుగా ఉంటుంది. భూమి నుంచి మోకాళ్ళ వరకు, మరి సీటు మీద కూర్చుంటే అలాగే ఉంటాం కదా, మోకాళ్ళ వరకు ఎత్తుగా ఉంటుంది. తర్వాత మోకాళ్ళ నుంచి తొడల వరకు అలా బల్లపరుపుగా ఉంటుంది, భూమికి సమాంతరంగా, అంతే కదా. అందుకనే పాదాల నుంచి మోకాళ్ళ వరకు ఉండే ఆ ఎత్తులో దేవాలయానికి మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కగానే చదరపు నేల వస్తుంది, అంటే విశాల భాగం వస్తుంది కదా. మరి మోకాళ్ళ నుంచి తొడల వరకు ఉన్నది మామూలుగా అలా చదరంగా ఉంటుంది కదా, బల్లపరుపుగా భూమికి సమాంతరంగా. అదే దేవాలయం ముందు భాగం అన్నమాట. మెట్లు ఎక్కగానే దేవాలయం ముందు భాగం అంటే మోకాళ్ళ నుంచి తొడల వరకు ఉన్న భాగం అన్నమాట.
అక్కడి నుంచి కూర్చున్న వ్యక్తి శరీరం లంబాకారంగా అక్కడి నుంచి నిటారుగా కూర్చుంటాడు, వెనుముక వంగకుండా. ఆ తొడల దగ్గర నుంచి పై భాగం సీటు ఆసనం నుంచి శిరస్సు వరకు నిలువుగా ఉంటుంది కదా కూర్చున్న మనిషి యొక్క భాగం అలా. అందుకనే శరీరం లంబాకారంగా నిలువుగా ఉంటుంది కాబట్టి దేవాలయ నిర్మాణం భూమి మీద లంబాకారంగా సాగుతుంది, ఎత్తుగా నిలువుగా. నడుము నుంచి కొంతవరకు ఉదర భాగం ఉంటుంది కదా, కాబట్టి ఆ ప్రదేశంలో దేవాలయానికి అంటే గర్భగృహానికి ముందు భాగం అంతరాలయంగా ఉంటుంది. అంటే ఈ పొట్ట భాగం ఏంటంటే అంతరాలయమే ఈ పొట్ట భాగం అనమాట. అక్కడ గర్భాలయం అంటే ఆడవాళ్ళకు వచ్చే గర్భము, ఆ గర్భం అంటే పొట్ట అని కాదు ఇక్కడ అర్థం, గర్భాలయం అంటే ముఖ్యమైనదని. ఆ తర్వాత అక్కడి నుంచి హృదయం ప్రారంభమవుతుంది. పొట్ట భాగం నుంచి హృదయమే కదా ప్రారంభమైంది. అందుకని కాబట్టి ఆ దేవాలయం అంతరాలయం నుంచి తర్వాత వచ్చేది గర్భాలయం అంటారు, హృదయ స్థానంలో. గర్భాలయం అంటే పొట్ట భాగం అని అర్థం కాదు. దేవాలయానికి అతి ప్రధానమైన ప్రదేశం ఇది, గర్భగుడి అంటాం కదా. అక్కడ నుంచి శిరస్సు అనేది క్రమంగా పోయి పైకి పోయి ఏటవాలుగా పైకి పోయి పైన కుంభం ఆకారంగా ఉంటుంది. కాబట్టి ఆలయ నిర్మాణం కూడా పోను పోను ఏటవాలుగా అవుతూ పైన గోపురంలాగా మారిపోతుంది. ఆలయంలో నిండుగా వేదమంత్రాల ఘోష మాత్రమే వినపడుతుంది. కాబట్టి ఈ గర్భాలయానికి విశేష ప్రాముఖ్యతనిస్తూ నియమనిష్టలతో ఆలయ ప్రతిష్టను మరింత శక్తిమంతత్వంతో ఉండేలా విగ్రహ ప్రతిష్టను చేస్తారు. విగ్రహ ప్రతిష్ట అంటే చాలామంది విగ్రహ ప్రతిష్ట అనగానే గర్భాలయంలో ఒక ఎత్తు ప్రదేశం మీద విగ్రహాన్ని కూర్చోపెట్టడం అనే భావిస్తారు. కానీ అది సరికాదు. ఏ రాతితోనో చేసిన ఆ శిలను తెస్తారు ముందు. దానికి కనీసం 6 పక్షులని, గరిష్టంగా 42 పరీక్షల్ని చేస్తారు. అందులో పరీక్షల్లో ఇవి అన్నాడు భాగాలు. జలాధివాసం అంటే నీళ్లలో పూర్తిగా మునిగేలాగా చేయటం. అలాగే క్షీరాధివాసం అంటే పాలలో ముంచటం. అలాగే ధాన్యాధివాసం ధాన్యంలో ముంచటం. పుష్పాధివాసం సువాసన బాగా వచ్చే పుష్పరాశిలో ఉంచడం. ఇలాంటి పరీక్షలు అన్నమాట. ఓ 100 సంవత్సరాల పాటు నిరంతరం అభిషేకాలు చేయించుకోవలసి ఉంటుంది కదా ఆ శిల. అంటే ఆ కారణంగా నీళ్లల్లో దాదాపు ఓ రోజు అంతా ఉంచినట్లయితే నీటిని పీల్చుకుంటుందో లేక పొరలుగా రాలిపోతుందో తేలిపోతుంది. ఒకవేళ అలాంటి పొరలు పొరలుగా రాలిపోతే దాన్ని ఇక విగ్రహంగా పెట్టరన్నమాట. అలాంటి దోషాలు, అది పరీక్ష అన్నమాట. ఇక్కడ జలాదివాసం అంటే అందుకోసం.
అంతేకాక శిలకున్న చెవులలో కూర్చున్న జల అయితే మడత వేసుకుని ఉన్న మోకాళ్ల మధ్య నడుము వద్ద నీళ్లు జారిపోతున్నాయో లేదో తెలిసిపోతుంది. మరి అక్కడ కొంచెం శిలలు దగ్గర కొన్ని ఇవి ఉంటాయి కదా మడత భాగాలు, అక్కడ జారిపోతున్నాయా నీళ్లు ఎట్లా ఉందో కూడా తెలిసిపోతుంది. ఇక భుజాల వద్ద మరికొన్ని ప్రదేశాలలోనే నీరు నిలవ ఉంటుందేమో ఉండదు, అది కూడా అర్థమైపోతుంది. ఇక పాలలో శిలను ఉంచినట్టయితే ఆ పాలకు ఉన్న చిక్కదనంతో పాటు జిగురు ఉండే కారణంగా శిలలో ఏవైనా సన్నని చిల్లులు ఉన్నట్టయితే ఆ చిల్లులు బయటపడతాయి, అది కూడా అప్పుడు పనికిరాదు. అలాగే ఇక ధాన్యాదివాసం. ధాన్యంలో కొన్ని గంటలు ఉంచగానే ఆ ధాన్యపు మాగుడు వాసన కారణంగా శిలలో ఎక్కడైనా పెడుసుదనం ఉన్నట్టయితే వెంటనే శిలలో ఆ ప్రదేశంలో బీటు ఏర్పడి ఆ భాగం విచ్చిపోయి కింద పడుతుంది. తర్వాత ఇక పుష్పాదివాసం. పరిమళమైన పుష్పాలలో ముంచి ఒక రోజు కంటే ఎక్కువ సమయం ఉంచగానే దుర్వాసనను మాత్రమే ఇష్టపడే క్రిమి కీటకాలు శిలలో రహస్యంగా దాక్కున్నవి వాటంతట అవే బయటకు వస్తాయి. ఇలా ఆ పదార్థాలతో శిలను కప్పి ఉంచడాన్ని అధివాసం అంటారు. ఇలా శిలా పరీక్షలన్నీ ముగిశాక ఆ శిల కింది భాగంలో ఓ 4 అంగుళాల పొడుగు భాగాన్ని అంటే కింద పీఠం మీద ఉంచి ఆ పీఠం మీద పాదాల దగ్గర నుంచి చెక్కటం మొదలెడతారనమాట విగ్రహాన్ని. అంటే ఆ భాగాన్ని కింద ప్రతిష్ఠ చేసేది గర్తలో అంటే గోతిలో ఉంచడానికి వీలుగా అనమాట. ఆ 4 అంగుళాల పొడుగు భాగాన్ని ఈ శిలను పెట్టడం కోసం తవ్విన గోతిలో పెట్టేలా ఏర్పాటు చేస్తారు. విగ్రహ ప్రతిష్ఠ అనగానే ఈ శిలని గోతిలో పెట్టడాన్ని ప్రతిష్ఠ చేయడం అనుకుంటారు. అది కూడా సరికాదు. ఆ శిలను ఎక్కడ పెట్టబోతున్నారో ఆ గర్తం అంటే చిన్న గోతి వంటి భాగంలో నవరత్నాలు, నవధాన్యాలు, బంగారము, వెండి, పాత రాగి నాణాలు, ఇనుము కాక ఇంకా ఇతర లోహాల రేకులు, పంచామృతాలు ఇలా వేస్తూ పూర్తి వేదమంత్రాలతో ఆ గర్తని పవిత్రీకరిస్తారు. ఆ పెట్టబోయే గోతిని పవిత్రీకరిస్తారు. 3 రోజుల పాటు ప్రతిష్టా కార్యక్రమాన్ని చేయదలిస్తే త్ర్యాహ్నిక దీక్ష అంటారు. 5 రోజుల పాటు అయితే పాంచాహ్నిక దీక్ష అంటారు. యజ్ఞశాలలో తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కులలో నవగ్రహ మండపం, యోగిని దేవతల మండపం, వాస్తు మండపం, ఈ అన్నిటికీ మధ్య సర్వతోభద్ర మండపం అనే ప్రధాన మండపాన్ని ఏర్పాటు చేసి ఇన్ని రోజుల పాటు ఋత్విక్కులందరూ చేసిన మంత్రశక్తిని ఆ పెద్ద కలశంలో ఉంచుతారు. అంటే పైన ఆ శిఖరం మీద, గర్భగుడి శిఖరం మీద ఏర్పాటు చేసే కలశం అన్నమాట. ఈ జలంతో వైదిక మంత్రాలు పఠిస్తూ ఏ దేవుడికి ప్రతిష్ఠ సాగబోతోందో ఆ దైవానికి చెందిన బీజాక్షరాలు చెక్కిన యంత్రాన్ని, అది రాగిదై ఉండొచ్చు లేక బంగారపుదై ఉండొచ్చు, చెదర రేపుదనమాట, ఈ గర్తలో పెట్టి మళ్ళీ నవధాన్యాలు అభిషేకాలు చేస్తారు.
ఈ సమయంలో ఏ సన్యాసినో మఠాధిపతినో ఆహ్వానిస్తారు. ఆయన మంత్రశక్తిని ఆ యంత్రంలో ప్రవేశపెడతారు. ఆయన దాన్ని స్పృశించడం ద్వారా అలా చేయడాన్నే ప్రతిష్ఠ అంటారు. ఆ తర్వాత శిలని ఆ యంత్రం మీద స్థాపిస్తారు. కదలకుండా అష్టధాతువులతో చేస్తారు. అప్పుడు ఆ శిల మంత్రశక్తి విశేషంగా గ్రహించగల శక్తి కలగనిది. అంటే విగ్రహం అంటే విశేషంగా గ్రహించగలది మంత్రాన్ని అని అర్థం. అలా విగ్రహంగా మారుతుంది. విశేషంగా మంత్రశక్తిని గ్రహించగల స్థానమే విగ్రహము. ఇలా జరుగుతున్న అంతసేపు చతుర్వేద పారాయణ చేస్తారు. అంటే ఆ మంత్రాలన్నీ పఠిస్తారు. హోమాలు సాగుతూనే ఉంటాయి. అయితే గొప్ప విశేషం ఏంటంటే ఇక్కడ ఈ చదివే మంత్రాలన్నీ ఎవరో ఒకరు రాసిపెట్టినవి కాదు, నేరుగా ఆకాశం నుంచి మహర్షులకు అందించబడినవి అన్నమాట. అలాంటి ధ్వనులే ఈ మంత్రాలు. ఇక ఈ విగ్రహానికి నదీ నద సముద్ర జలాలతో ప్రథమాభిషేకం సాగుతుంది. అలా ప్రతిష్ఠితమయ్యాక కూడా విగ్రహపు కళ్ళ మీద లక్క మైదానాన్ని ఇంకా తొలగించరు. విగ్రహం చెక్కే సందర్భంలో శిల్పి ఆ శిల మీద నడుస్తూ లేదా ముఖం మీద కూర్చుని శిరోభాగాన్ని, పాదాల మీద కూర్చుని నడుముని ఇలా చెక్కిన కారణంగా ఆ విగ్రహంలో చెప్పలేని రౌద్ర ప్రతీకార దృష్టులు ఉంటాయి. ఆ లక్కమైనాన్ని తొలగించే సందర్భంలో, అంటే కళ్ళ మీద ఉన్న లక్కమైనాన్ని తొలగించే సందర్భంలో వైదికులు ఇరువైపులా తొలగిస్తూ ఆ దైవ రౌద్రశక్తిని గోవు గోవత్సపు పుష్పభాగం మీద పడేలాగా చేస్తారు. ఈ గోవులోనే కదా మేమంతా అమృతాన్ని దాచుకునేది అనే ఆలోచనతో ఆ దైవ రౌద్ర శక్తి కొంత తగ్గుతుంది. తర్వాత సన్యాసిని ఎదురుగా నిలబడతారు. సంసారాన్ని విడిచి దైవతత్వ ప్రచారాన్ని చేస్తూ తన జీవితాన్నే దైవానికి అంకితమిచ్చిన ఇతని మీదనా నా రౌద్రాన్ని చూపడం అని భావిస్తూ రౌద్రాన్ని మరింత తగ్గిస్తాడు ఆ దైవం, అందులోని ఆ శిలలోని దైవం అన్నమాట. ఆ తర్వాత పెద్ద అన్నపు రాశిని అంటే కుంభం దాని మీద ఉంచుతారు. దాని మీద కుంకం చల్లి ఓ దీపాన్ని పెట్టి దైవానికి చూపిస్తారు. దాన్ని కుంభరాశి అంటారు, కుంభం అంటారు. అన్నపు రాశి మీద పెట్టి కుంకుమ కూడా చల్లి పెడతారనమాట, దీపాన్ని పెడతారు. మళ్ళీ మైనాన్ని ఆ కళ్ళ మీద నుంచి తొలగిస్తూ, అంటే కొద్ది కొద్దిగా తొలగిస్తారనమాట. ఈ క్రియలన్నీ చేస్తూ నా సంతానమంతా ఏ అన్నాన్ని తిని జీవిస్తున్నారో వాళ్ళ మీద నా ప్రతాపం, అన్నం మీదనా నేను చూపటం తప్పు కదా అనుకుని ఇంకా తన రౌద్ర ప్రతాపాన్ని ఇంకా తగ్గించుకుంటాడు ఆ దైవం. చిట్ట చివరిగా కళ్ళ మీద మైనాన్ని పూర్తిగా తొలగిస్తూ అద్దాన్ని చూపిస్తారు దైవానికి. తన క్రోధాన్ని ఏ వ్యక్తి కూడా అద్దంలో చూపడు కదా, అంటే నవ్వుతూ ఉండాలి తన మొహం ఎప్పుడు అని నవ్వుతూనే అద్దంలో చూసుకుంటాడు. అలా సత్యం ఇక్కడ ఏ వ్యక్తి కూడా అద్దం ఎదుట చూపించడు తన క్రోధాన్ని అనే సత్యం ఇక్కడ వెల్లడవుతుంది.
అంతటి అతి పవిత్రతతో, నిబద్ధతతో, వైదిక మంత్రశక్తితో ఆలయాలు ప్రతిష్టమవుతాయి. కాబట్టే ఈ గర్భాలయంలోని గోడలన్నీ ఓ మారు వినిపించిన వైదిక ధ్వని తరంగాలనే ప్రతిధ్వనిస్తూ తమ పైనున్న అంటే శిరశిఖర ఉచ్యతే శిరోభాగం నుంచి ఆ ఆలయపు పరిసరాలన్నిటికీ ఆ శక్తిని ప్రసరింపజేస్తాయన్నమాట ఆ పైభాగం నుంచి. ఇలా తపశ్శక్తిని తమలో దాచుకునే అన్ని దేవాలయాలు అయిన కారణం, అన్ని దేవాలయాలు అయిన కారణం, దేవాలయాలనే ఇట్లాంటి తపశ్శక్తి ఉందన్నమాట వీటిల్లో. కాబట్టి వ్యక్తి వెన్నెముకకి ప్రతిరూపంగా ఉంటూ దైవాన్ని దర్శించుకోవాలనే బుద్ధి కలిగిన యక్ష కిన్నెర కింపురుష దేవతా జాతులందరికీ రాకపోకకి వీలుగా ధ్వజస్తంభాన్ని కూడా ప్రతిష్ఠిస్తారు. అంటే ధ్వజస్తంభం ద్వారా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించుకుని అక్కడ మంత్రశక్తిని కూడా ఆ అనుభూతిని పొంది వెళతారనమాట. ఆలయాల్లో తపశ్శక్తిని శ్రద్ధ భక్తి విశ్వాసాలతో పూరించుకుంటూ ఉన్నట్టయితే ఎవరో ఆక్రమించుకున్న మన దేవాలయాలన్నీ మనకే తిరిగి వచ్చి తీరుతాయన్నది నిస్సంశయం. కాబట్టి దేవాలయ ప్రతిష్టలో ఇంత నిగూఢార్థం దాగి ఉంది. ఇవి చక్కగా మైలవరపు శ్రీనివాసరావు గారు మనకు తెలుసు. అంటే అనేక సార్లు మనం ఆధ్యాత్మిక ప్రసంగాలు ఆయన బహుశా టీవీల్లో వింటుంటాం. ఆయన ప్రిన్సిపాల్గా కూడా చేసినట్టున్నారు. ఆయన రాసిన వ్యాసం అన్నమాట ఇది జాగృతిలో. స్వస్తి.